K T V news కి స్వాగతం. వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ పట్టణంలోని నెల్లూరు హైవే రోడ్లోని అంబేద్కర్ పాత విగ్రహం వద్ద నూతన విగ్రహావిష్కరణకు R D O Chandramohan, municipal commissioner Narasimha Reddy, tahsildar Uday Bhaskar Raju, urban C I Lingappa, rural C I Krishnaiah, R T C D M నిరంజన్తో పాటు పలువురు అధికారుల చేతుల మీదుగా భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. భూమి పూజ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన పలువురు అధికారులకు విగ్రహ కమిటీ సభ్యులు సాదరంగా ఆహ్వానం పలికి శాలువతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ డాక్టర్ మునయ్య, ఆర్యవైశ్య వర్తక సంఘ అధ్యక్షులు కొండపల్లి చిన్న సుబ్బారావు, ఆర్టీసీ ఎంప్లాయీస్ కేవీ రమణ, మాజీ అధ్యక్షులు కేవీ సుబ్బారావు, మాదన విజయకుమార్, ముడియం చిన్ని, నాగేంద్ర, ముండ్లపాటి పిచ్చయ్య, ఇమ్మాన్యుయల్ చెన్నయ్య, కౌన్సిలర్ హసన్, మురళితో పాటుగా పలువురు విగ్రహ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
గోపి కొంచెం వస్తే అవునా?
ఇద్దరు చేయాలి, ఇద్దరు చేయగలరు, ఇద్దరిని ఉంది ఉంది ఇద్దరు చేయాలి.
బ్రదర్ ఒక్కరో కెమెరా బ్యాక్ వెనక్కి వినయ్, సెకండ్ వినయ్.
లేదు లేదు సార్, ఉండండి ఇట్రానా.
బ్రో కొద్దిగా బ్యాక్, కొద్దిగా సార్, మీరు కొద్దిగా అట్టే సార్, ఒక్క నిమిషం.
ఈరోజు ఆ ఈ యొక్క బద్వేలు నెల్లూరు రోడ్లో ఉన్నటువంటి అంబేద్కర్ గారి విగ్రహం దాదాపు రెండు వేల మూడో సంవత్సరంలో ఇది స్థాపించడం జరిగింది. సో ఈ విగ్రహము అంటే మోడర్న్ గా లేదు, ఈ విగ్రహాన్ని రీప్లేస్ చేయాలా, ఈ విగ్రహాన్ని మార్చి అతిపెద్ద అంటే పదమూడు అడుగుల విగ్రహాన్ని పెట్టాలనేది ఈ యొక్క ప్రజా సంఘాలు కొంతమంది కమిటీ ఏర్పడి ఈ యొక్క ప్రపోజల్ ముందుకు తీసుకురావడం జరిగింది. సో ఆల్రెడీ ఉన్నటువంటి విగ్రహాన్ని ఆ ప్లేస్ లో ఇంకొక విగ్రహం తీసుకోవడం కోసం ఈరోజు ఇక్కడ ఆ భూమి పూజ స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ కార్యక్రమం అంబేద్కర్ గారి జయంతి లోపల కంప్లీట్ చేసి సో ప్రజలందరికీ కూడా అందుబాటులో తీసుకొని వస్తాం.
అందరు ఆఫీసర్లు హాజరయ్యారు. ఇంతకుముందు ఈ విగ్రహానికి ఐదు వేల నూట పదహారులో దాతలు ఉన్నారు. వాళ్ళల్లో నేను ఒకరిని గౌరవ అధ్యక్షుని ఈ అంబేద్కర్ విగ్రహ ప్రతిష్టకు. కాబట్టి ప్రజలందరూ ఐకమత్యంతో మనలో విభేదాలు లేకుండా పాల్గొనాలని మా ఐరవసీలకు ఇతర కులాల వారికి కూడా నేను కోరుకోను. జై అంబేద్కర్ గారికి.
కమిషనర్ గారికి, ఎంఆర్ఓ గారికి, సిఐ గారికి, ఇద్దరు సిఐ మాస్టర్ గారికి, వారి అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మాకు ఏ కలతలు, తగువులు, కొట్లాటలు లేకుండా దళితులమందరము ఐక్యతతో ఈ విగ్రహ కార్యక్రమాన్ని మేము పూర్తి చేస్తామనే నమ్మకం మాకుంది. ఎవరిని విస్మరించడం మాకు ఇష్టం లేదు. ఒకవేళ ఎవరైనా విస్మరించి పక్కకి వెళితే అంబేద్కర్ గారి ఆత్మ ఘోషిస్తుందని నేను ప్రకటిస్తున్నాను. ప్రతి మిత్రుడు దళితుడు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు, ఓసీలు అందరికీ కావలసిన మహనీయుడు అంబేద్కర్ గారు. కాబట్టి ప్రతి ఒక్కరూ సహకరించాలని, ప్రతి ఒక్కరితో కలిసి ఈ పని పూర్తి చేస్తామని తెలియజేసుకుంటూ మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.